కగార్ అనేటువంటిది ఇలా మావోయిస్టులతో చర్చలు జరపడము అనేటువంటిది ఎజెండాగా ముందుకొచ్చింది. కానీ మావోయిస్టుల తోని చర్చలు జరిపేదానికన్నా ముందు ఆదివాసీలను ఊచకోత కోయడం అనేటువంటిది ప్రధానంగా ఫోర్ ఫ్రంట్కు ముందుకు వచ్చిన సందర్భంలోనే ఈ ఆదివాసుల మీద ఈ ఈ జాతిని నిర్మూలించేటువంటి ఒక జినోసైడ్ విధానం అనేటువంటిది ముందుకు రావడం అనేది దేశంలోని ప్రజలందరినీ కూడా ఆలోచించగలిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మావోయిస్టు సమస్య కొత్త సమస్య కాదు. యాభై ఐదు సంవత్సరాలుగా ఇది ఒక రాజకీయ సమస్యగా నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరి లోయ ఇలాంటి ఉద్యమాలు కమ్యూనిస్టు విప్లవకారులు పనిచేస్తున్నారు. సమాజాన్ని మౌలికంగా మార్చాలని పనిచేస్తున్నారు. ఇదే దండకారణ్యలో సుదీర్ఘకాలం నుంచి గ్రీన్ హంట్ వచ్చింది, సల్వాజూడం వచ్చింది, కగార్ అనేటువంటిది ఇవాళ అంతిమ యుద్ధం అనేటువంటిది షా మోడీ ప్రభుత్వం ఓపెన్గా ముందుకు తీసుకొచ్చారు. కానీ ఎప్పుడైతే ఆదివాసీలను ఊచకోత వేయడం అనేటువంటిది రంగంలోకి వచ్చిందో, మార్చి ముప్పై ఒకటి గడువు పెట్టి, ఇరవై ఆరు మార్చ్ గడువు పెట్టి నక్సల్ రహిత భారతదేశం అనేటువంటిది ముందుకు తీసుకొచ్చినటువంటిది కేంద్ర ప్రభుత్వం ఏదైతే ముందుకు తీసుకొచ్చిందో ఇది రాజకీయంగా సీరియస్ విషయం. కమ్యూనిస్టు విప్లవకారులు, నక్సలైట్లు పోరాడుతున్నారు, ఎన్కౌంటర్స్ జరుగుతున్నాయి. కానీ ఇది గుణాత్మకమైనటువంటి అంశంగా ఇలా ముందుకు వచ్చింది. అందుకే ఈ ఆదివాసీలను వందల సంఖ్యలో ఇప్పుడు ఐదు వందలు ఆరు వందల మందిని ఇట్లా చంపినటువంటి పరిస్థితికి వస్తే, పాలస్తీనా సమస్య మీద ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడి దాని పోయినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ పాలస్తీనా ప్రజలు వేలాది మంది హతులయ్యారు. జాతిని రద్దు చేసేటువంటి పద్ధతి, వాళ్ళ జాతిని రద్దు చేసేటువంటి పద్ధతి అనేటువంటిది, మావోయిస్టు సమస్య అనేటువంటిది, మావోయిస్టులు సమస్య అనేది కొత్త సమస్య కాదు. ఇలా వాళ్ళ సెక్రటరీ కేశవరావును ఐదంచెల ఎన్కౌంటర్స్ జరిపి చంపినటువంటి పద్ధతి ఉన్నది. చుట్టువేసి చంపివేసే పద్ధతి.
ఒక ముఖ్యమైనటువంటి సందర్భం, మార్చి నుంచి ఒక ఐదు సార్లు వాళ్ళు ప్రకటన చేశారు. రాజకీయంగా మేము చర్చించడానికి రెడీ ఉన్నాం, సమయం ఇవ్వండి, మీరు ప్రభుత్వం పెడుతున్నటువంటి కండిషన్స్, ఆయుధాలు విసర్జన అనే విషయముతో సహా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పిన తర్వాత వెంటాడి వేటాడి వేలాది పారామిలిటరీ ఫోర్సెస్ను రంగంలోకి దించి చుట్టివేసేటువంటి పద్ధతి అనేటువంటిది, దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి విషయం. అబూజ్మడ్ కానీ, కర్రెగుట్ట కానీ, ఇవాళ నారాయణపూర్ చుట్టూ ఉన్నటువంటి పద్ధతులు కానీ, ఈ చుట్టి వేసేటువంటి దాడులకు వేలాది మందిని కేంద్ర బలగాలను రంగంలోకి దించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ బలగాలను దించి ఇవాళ కేశవరావు హత్య తర్వాత ఒక విజయమై ఓపెన్ గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించి ఇది శాంతి కొరకే, శాంతిని సాధించడానికే ఈ నరమేధ అంటున్నాడంటే, ఈ హింస అనేటువంటిది ఎందుకు జరుగుతున్నదంటే శాంతి కొరకే జరుగుతుంది. రాజకీయంగా కగారు నిలుపుదల చేయండి, శాంతియుత చర్చలు జరుపుదామనేటువంటిది వాళ్ళ నుంచి వస్తుంటే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం వెంటాడి వేటాడి చంపే పద్ధతి, జాతిని నిర్మూలించేటువంటి పద్ధతి, దాని మీద ఒక విజయం సాధించడమని శాంతి కొరకు ఇది తప్పదు అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారంటేనే ఈ దేశంలో పౌరుల మీద ఏమి చేయదలుచుకున్నారు, వాళ్ళని విభేదించేటువంటి వాళ్ళ మీద ఏం చేయాలనుకుంటున్నారు? ఇలా ఆర్ఎస్ఎస్ బీజేపీ భావాజాలం, బ్రాహ్మణీయ భావజాలం, మనుధర్మం ఈ దేశంలో వాళ్ళు ఏమి చేయాలనుకుంటున్నారు అనేటువంటిదే ఇక్కడ ప్రధానంగా ముందుకు వచ్చినటువంటి సమస్య. ఇదే పీరియడ్లో యుద్ధం ఇరవై ఆరు మందిని టూరిస్టులను చంపితే దాన్ని ఖండించాల్సినటువంటి విషయమే. అయితే దాని మీద అనేక అనుమానాలు కాశ్మీరీ సమాజంలోనే అనేక అనుమానాలు ఉన్నాయి. ఎవరు చేశారు ఇది? ఉగ్రవాదం అనేటువంటిది ఈనాటికి టూరిజం మీద దాడులు అనేటువంటివి జరిగిన సంఘటనలు తక్కువ, లేకపోతే జరగలేదు. ఇవాళ అలాంటి సంఘటన అనేటువంటిది ఖండించవలసినటువంటి విషయమైనా టూరిస్టులను చంపినటువంటి పద్ధతి అనేటువంటిది ప్రపంచమంతా ఖండించాల్సిందే, మన దేశమంతా ఖండించాల్సిందే. కానీ కానీ దాని మీద ఎవరు అనేటువంటిది, ఆ నేరస్తులు ఎవరు అనేటువంటిది ఈనాటికి కూడా ఐడెంటిఫై కాలేదు.
దాని పేరు మీద యుద్ధానికి సిద్ధమై ఆ యుద్ధం రెండు రోజులే జరిపి కాల్పుల విరమణ దిక్కు వెళ్ళిన పద్ధతి, ట్రంప్ ఇందులో భాగస్వామ్యం, ఆయన కాల్పుల విరమణను డిక్లేర్ చేయడం, ఈ దేశం యొక్క సార్వభౌమత్వం ఏంటిది అనేటువంటి సమస్య ఈ దేశ ప్రజలందరూ కూడా ఇలా ఆలోచిస్తున్నారు. అందుకే ప్రతిసారి ఏదో ఒక ఎన్నికలు వస్తాయి. ఎన్నికల వచ్చేదానికన్నా ముందు కొన్ని ఘటనలు జరుగుతాయి. అవి ఎందుకు జరుగుతాయి అనేటువంటిది ఈ దేశంలో కూడా ఆలోచించేటువంటి వాళ్లకు, బుద్ధిజీవులకు అందరికీ అనుమానం ఉన్నటువంటి విషయం. కేంద్ర ప్రభుత్వం ఈ పదకొండున్నర సంవత్సరాల్లో చేస్తున్నదంతా కూడా అనేకమైనటువంటి దుర్మార్గాలు చేసినటువంటి ప్రభుత్వం, రాజ్యహింస చేసినటువంటి పద్ధతి ఉన్నది. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసిన భాగం లేదు. ఇలా మణిపూర్లో హింస కొనసాగుతున్నదే. కాశ్మీర్లో త్రీ సెవెంటీ రద్దు చేసి థర్టీ ఫైవ్ తీసేసి చేసినటువంటి శాంతి ఏర్పడింది అని అంటే ఇప్పుడు శాంతి ఏర్పడ్డదా, ఏర్పడలేదా? అందుకే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల మీదనే మన రాజకీయ చర్చ. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రాష్ట్రాల మీద దాడులు చేస్తున్నటువంటి పద్ధతి, ప్రభుత్వాన్ని అంతా కూడా ఒక నియంతృత్వ విధానము, ఒక ఫ్యాసిస్ట్ ధోరణితోని ముందుకు వస్తున్నటువంటి భాగంలోనే ఇవాళ కగార్ అనేటువంటి సమస్య, దేశంలోని పౌరులను చంపేటువంటి సమస్య అనేటువంటిదే ఇక్కడ రాజకీయంగా మనం ప్రశ్నిస్తున్నాం. అందుకొరకు దీని మీద వీధుల్లోకి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఒక ప్రత్యేకమైనటువంటి సభ మీ ధర్నాలు చేసింది, కూడగడుతున్నది. అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి సన్నాహాలు చేస్తున్నది. అంతేకాదు, రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా అన్ని రాజకీయ పక్షాలను, ప్రజా సంఘాలను, ప్రజలందరినీ కూడా సమీకరించి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని రాజకీయంగా నిర్వహించడానికి ప్రయత్నించాలనేటువంటిది కోరుతున్నది. అందుకే వేరు వేరు వేదికలుగా కార్యక్రమాలు జరిగినా ఒక కలెక్టివ్గా, ఒక సమిష్టిగా, ఒక సింగిల్ గొడుగు కింద కూడా ఒక రాజకీయ ఆందోళన అనేటువంటిది కూడా చేపట్టే దిశలో ఇలా కగార్ విషయం మీద సీరియస్గా చర్చిస్తున్నాం. ప్రభుత్వం.